Hi, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్. నా ప్రయత్నం కూడా మొదటి నుంచి అదే, అందరు బాగుండాలి. నా వల్ల ఎంతో కొంత మంది బాగుపడితే నాకు సంతోషం. ఈ రోజుల్లో చాలా మంది నా దగ్గర చాలా ఆస్తులు ఉన్నాయి, చాలా డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేకున్నా లేని వాళ్ళు కూడా స్వార్థంతో బతుకుతున్నారు. నాకు ఎవ్వరు అవసరం లేదు, నాకు ఎవరితో అవసరం పడదు అని. కానీ అది చాలా తప్పు. మనిషి అనేది ఒకరికొకరు అవసరం పడుతుంటారు. ఆ భావన ఎవరు పెట్టుకోవద్దు. ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా, ఎన్ని కార్లు ఉన్నా సమయానికి ఎవరో ఒకరు మనిషి సహాయం ఉండాలి. ఏం డబ్బు లేకున్నా ఒకరితో ఒకరు సహాయం చేసుకుంటారు. మీ దగ్గర డబ్బు లేదా, శరీరంతో ఎవరికైనా మీకు తోచినంత సహాయం చేయండి. మీ దగ్గర డబ్బు ఉందా, ఎన్ని కోట్లున్నా మీకు తోచింది వాళ్ళకి ఏదో సహాయం చేయండి. నలుగురితో మంచిగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడు ఎవరితో అవసరం పడుతుందో తెలియదు. ఈ రోజు ఎవరైనా మనం తిట్టి వెలగొట్టేస్తాం, కానీ రేపు పొద్దునే వాడితోనే మనకు పని పడవచ్చు. అవును, ఇది నిజం. అందుకని సొసైటీలో చాలా మంది అలా చలామణి అవుతున్నారు. నాకు ఎవరితో అవసరం లేదు, నాకు నా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ సమయానికి ఎవరైనా అవసరం పడితే అప్పుడు ఎవ్వరు రారు. ఎందుకంటే అందరితో బాగుంటే, అందరితో కలుపుకొని పోతే అందరూ ఎప్పుడో అరే చాలా మంచి మనిషి అని డబ్బుల కోసం రారు ఎవరు. మనిషి మంచి మనిషి గురించి వచ్చి సాయం చేస్తారు. ఇదే బేస్ చేసుకొని ఈ రోజు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో చెప్పండి వీడియో ఎలా ఉందని. ముందు ముందు ఎలాంటి వీడియో మీరు చూడాలనుకుంటున్నారు, మోటివేషన్ వీడియో చూడాలనుకున్నారు, కామెంట్లో చెప్పండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నాకు ఒక మోటివేషన్ దొరుకుతుంది. అదేంటంటే, ఒక పెద్ద ధనికుడు పట్నంలో ఉంటాడు. పెద్ద వ్యాపారి అతను, కోట్ల వ్యాపారం జరుగుతుంటది. అతను ఎక్కడ పోయినా ఒక 5 స్టార్ హోటల్కి వెళ్ళినా అతను సర్వర్ వస్తారు కదా రూమ్ లో, బెల్లు కొట్టి రాగానే సర్వర్ని ఆయన కొంచెం ఏదో సర్వ్ చేస్తుంటే, ఏ నీకు సర్వ్ చేయడం కూడా రాదు, నువ్వేం ఎంప్లాయ్, నీకేం తెలియదు అని తిట్టేస్తాడు, బెల్లు కొట్టేస్తాడు. బయట పోతేప్పుడు కార్లో వెళ్తేప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు తిడతాడు, ఈ ముష్టి వాళ్ళతో నీ ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది, వెదవలు అది ఇది అందరినీ తిట్టడం, అందరినీ, ఎవరు అవసరం లేదని. చాలా ధనికుడు కదా అతను, అతనికి ఎవరు అవసరం పడట్లేదు. ఇంకెందుకు, అతని దగ్గర ఒక డ్రైవర్, ఆ డ్రైవర్ ఇతను ధనికుడు ఏం చేశాడు, వెనక కూర్చొని స్పీడ్గా పోమంటాడు. స్పీడ్గా ఈ రోజుల్లో ట్రాఫిక్ స్పీడ్గా వెళ్ళలేరు. పాపం ఆ డ్రైవర్ ఒక మోస్తారు స్పీడ్లో వెళ్తుంటే, ఏ నీకు డ్రైవింగ్ వచ్చా కదా, నీకు డ్రైవింగ్ అసలు ఎందుకు వచ్చాను, నిన్ను ఉద్యోగం నుంచి పీక్ పడేస్తా అని అతన్ని పీక్ పడేశాడు. పాపం అతను ఎన్ని తిట్లు తిట్టినా ఎన్ని మాటలన్నా అతని నోటి నుంచి ఒక్క మాట అనలేదు. ఏదో బాధ పడుకుంటూ వెళ్ళిపోయాడు. ఉద్యోగం నుంచి తీసేశారు కానీ బాధపడుతూ వెళ్ళిపోయాడు. తర్వాత ఆ ధనికుడు ఇలానే ప్రవర్తన చేస్తున్నారు. ఎక్కడ వెళ్ళినా ఎవరైనా దగ్గర చేయగలడు ఎలగొట్టడం, తిట్టడం, చాలా గర్వం, నా దగ్గర ఇన్ని ఉంది కదా, నాకు ఎవరు అవసరం లేదని. అయితే ఒకరోజు కారు డివైడర్నే తగిలి బోల్తా పడిపోతుంది. బోల్తా పడి అతన్ని రక్తం మగడుగులు కింద పడిపోతాడు. అయ్యో నన్ను ఎవరు కాపాడండి కాపాడండి అరుస్తుంటాడు. కానీ చుట్టుపక్కల చాలా మంది ఉంటారు, కానీ అతను చూసి ఎవ్వరు వచ్చి కాపాడలేరు. ఎందుకంటే అతను గర్వం అంతా, ఏ అతను కాపాడేందుకు చాలా గర్వం అతనికి, అంటే ఎవరు రారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి అతను నాకు ఎవరు అవసరం లేదు, నా దగ్గర డబ్బు ఉంది, ఆస్తి ఉంది అని గర్వపడ్డాడు కదా, అందుకని ఎవ్వరు చుట్టూ ఉన్నారు కానీ ఎవరు రావట్లేదు. కానీ ఆ డ్రైవర్ మాత్రం అటు నుంచి వెళ్తేప్పుడు చూసి, అయ్యో ఇది వరకు మనం పనిచేసాం కదా మన బాస్ అని వచ్చి ఆ డ్రైవర్ ఆ ధనికుడిని తీసుకెళ్లి హాస్పిటల్ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ అయ్యాక అతను ఆ ధనికుడు ఆ ఓనర్ కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా డ్రైవర్, ఇదేంటి ఇతను వచ్చాడు నువ్వు వచ్చావు అంటే, లేదు సార్ మీరు రక్తంతో రోడ్లో పడి ఉంటే నేను తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేశాను. అప్పుడు ఆ ధనికుడు ఆ కార్ డ్రైవర్ కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద పడి, నన్ను క్షమించు, నేనేదో డబ్బు మదంతో నేను చాలా బ్యాడ్గా నీతో ప్రవర్తించాను, నన్ను క్షమించు, ఈరోజు నువ్వే నన్ను కాపాడావు. ఏ డబ్బు, ఏ ఆస్తి, ఏ కారు, ఏ బంగ్లా వచ్చి నన్ను కాపాడలేదు, నువ్వే నన్ను కాపాడావు, అందుకని నన్ను క్షమించు, నువ్వు మళ్ళీ నా దగ్గర వచ్చే పనికిరా, తప్పుగా అనుకోకు అని ఆ ధనికుడు ఆ ఓనర్ డ్రైవర్ కాళ్ళ మీద పడ్డాడు. అతను పశ్చాత్తాపం పడి అతనితో మంచిగా ఉండడం, తర్వాత అతని దగ్గర ఉన్న డబ్బులతో అనాథ ఆశ్రమంలో దానికి నలుగురికి సహాయం చేయడం ప్రారంభించాడు. ఎందుకంటే అతను గుర్తించాడు, అదే మనకు ఎన్ని డబ్బులు, ఎన్ని బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా, ఎన్ని బంగ్లాలు, ఎన్ని కార్లున్నా, రక్తం మడుగులో పడి ఉన్నప్పుడు ఏ డబ్బు ఏ బంగ్లా ఎవ్వరు కాపాడలేదు అతన్ని. ఆ డ్రైవర్ మంచి గుణం, వేరే వాళ్ళందరూ చూస్తున్నారు, అతను పరిచయం ఉన్న వాళ్ళే ఆ ఏరియాలో, కానీ ఎవరు దగ్గర రాలేదు. కానీ ఆ డ్రైవర్ పాపం పోనీ మనం పని చేసాం కదా, అతను మనకు నెల నెల జీతం ఇచ్చాడు కదా ఏదో అని ఆ విశ్వాసం పెట్టుకొని వచ్చి కాపాడాడు.
అతని అదృష్టం, ఆ ఓనర్ అదృష్టం, ఆ వ్యాపారి అదృష్టం, ఆ డ్రైవర్. వేరే వాళ్ళు ఉంటే ఇది రాలేదు ఆదుకోవడానికి. అందుకని మనిషి అన్నాక ధనం ఉండని ఉండకపోని ఏదో విధంగా నలుగురితో మంచిగా ఉండి నలుగురు సాయం చేస్తే, ఈ రోజు మీరు ఎవరికైనా సాయం చేస్తే రేపు మీకు ఏదో విధంగా ఎవరో ఒకరు సాయం చేస్తారు. అందుకని అందరితో బాగుండండి, అందరితో కలిసి ఉండండి. మీ దగ్గర డబ్బున్నా లేకపోయినా గర్వం చూపించకండి. అందరితో నవ్వుకొని, ఏముందండి కొంతసేపు నవ్వుకొని మాట్లాడితే మీది ఏం కరిగిపోతుంది, ఇంకా మంచిది కదా, నలుగురు మీ దగ్గర వస్తారు. మీరు కోపంలో చికాకులు మాట్లాడితే ఎవరి దగ్గర రారు, సమయానికి ఎవరు ఆదుకోరు. ఆదుకోవడం అంటే డబ్బుతోనే కాదు, ఆదుకోవడం అన్ని విధాలా ఆదుకోవచ్చు మనిషిని. డబ్బు ఉంటేనే కాదు, డబ్బు ఉంటేనే మనిషి అని కాదు. ఈ రోజుల్లో చాలా మంది అనుకుంటున్నారు నా దగ్గర డబ్బు ఉంది లేదు వాడు మనిషే కాదని, కానీ అట్లా కాదు. మనిషి అనేది మంచితనం, మానవత్వం ఉండాలి. మీలో కూడా ఎవరైనా అలా ఉంటే ప్లీజ్ అలా అనుకోకండి, నేను చెప్పినందుకు తప్పుగా అనుకోకండి. ఎందుకంటే చాలా మంది అలా ఉన్నారు. మారిపోవాలి మనిషి అనేది. ఏదో ఒకటి అవసరం పడుతుంది ఏదో విధంగా. ఈ రోజు మనం తిట్టి వెళ్ళగొడితే రేపు పొద్దున అతనితో ఎందుకు తిట్టడం, ఏదో మనతో అతను ఇష్టం లేదా మనం తీసేయాలి, అంతేగాని మనకు తిట్టి అది చేసి అది చెయ్యొద్దు. మీకు ఎలా ఉంది ఇది వీడియో నచ్చిందా లేదా అని కామెంట్లో పెట్టండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you.